మీరెప్పుడైనా పూలమాలలను ఉతికారా? నేను చూపించిపోయే పూలమాలలను అయితే చక్కగా ఉతుక్కోవచ్చు. చూస్తున్నారు కదా, అది కూడా వూల్తో అయితే చేస్తున్నాను. చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు. కుట్టడం రాని వాళ్ళు కూడా చేసేసుకోవచ్చు. ఫోటోలకు వేసుకోవచ్చు, గుమ్మాలకి వేసుకోవచ్చు, చాలా సింపుల్గా రెడీ చేసుకోవచ్చు. దానికి కావాల్సింది వూల్. నేను ఇక్కడ వైట్ కలర్ వూల్ అలాగే గ్రీన్ కలర్ వూల్ అయితే తీసుకుంటున్నాను. నేను చూపించిన విధంగా చిన్న చిన్న పీసెస్ లాగా అయితే కట్ చేసుకుంటున్నాను. మీరు చేసుకునే లెంత్ని బట్టి ఈ పీసెస్ అనేవి అవసరం పడతాయి, చూసుకుని కట్ చేసుకోవచ్చు. అలాగే నెక్స్ట్ గ్రీన్ కలర్ వూల్ని కూడా టూ రోస్ అయితే తీసుకుంటున్నాను. మీకు ఏ సైజ్ కావాలనుకుంటే ఆ సైజ్ లెంత్ ప్రకారం ఇలా టూ రోస్ అయితే తీసుకోండి, లేదంటే ఫోర్ అయినా కూడా తీసుకోవచ్చు మందంగా కావాలి అనుకుంటే. ఇలా తీసుకోవాలి టూ స్ట్రాండ్స్ని, కావాలనుకుంటే ఫోర్ అయినా తీసుకోవచ్చు. ఈ లెంత్ ప్రకారం తీసుకుని రెడీ చేసేసుకోవాలి. ఇవి రెడీ చేసుకున్న తర్వాత నెక్స్ట్ ప్రాసెస్ అయితే చూసేద్దాం. ఇప్పుడు వైట్ దారం అయితే తీసుకుంటున్నాను. నేను ఇక్కడ ఎనిమిది వరుసలుగా అయితే వేసుకుంటున్నాను. మీరు కావాలనుకుంటే పది వేసుకోవచ్చు, పన్నెండు వేసుకోవచ్చు, ఒత్తుగా కావాలనుకుంటే ఇంకా ఎక్కువ కూడా వేసుకోవచ్చు. నేను ఇవైతే ఇలా కట్ చేసేసుకుని ఈ లెంత్ ప్రకారం అయితే తీసుకుంటున్నాను. సేమ్ లెంత్లో అయితే తీసుకుంటున్నాను, ఎందుకంటే ఇప్పుడు చూడండి కొన్ని ఈక్వల్గా అయితే తీసుకోవాలి. నేను ఇక్కడ ఎనిమిది పోగులు తీసుకున్నాను కాబట్టి నాలుగు పోగులు కిందకి అలాగే పైకి నాలుగు పోగులు వచ్చేటట్టుగా అయితే పెట్టుకుంటున్నాను. ఇప్పుడు నేను చూపించిన విధంగా అయితే అరేంజ్ చేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఇలా పైకి కిందకి వచ్చేటట్టుగా అరేంజ్ చేసుకుని ఇలా మనం అక్కడక్కడ నాట్స్ అనేవి వేసుకోవాలి. అది కూడా ఈవెన్ లెంత్లో వన్ సెంటీమీటర్ లెంత్లో వేసుకోండి, అప్పుడు బాగా కనపడుతుంది. చూస్తున్నారు కదా, ఇలా చక్కగా మొత్తం అన్నీ కూడా టై చేసేసుకోండి. కింద నుండి ఇలా దారం పెట్టుకొని ఇలా ముళ్ళైతే వేసుకుంటూ వెళ్ళాలి. ఈ దారాలను కూడా తర్వాత మనం అయితే కట్ చేసేసుకోవచ్చు. చాలా సింపుల్గా రెడీ అయిపోతుంది. ఇవన్నీ రెడీ చేసిన తర్వాత ఇలా అయితే వస్తుంది. ఇప్పుడు దీన్ని అయితే గ్రీన్ కట్ చేయకుండా వైట్ మాత్రం సెంటర్ వరకు కట్ చేసుకోవాలి. చూస్తున్నారు కదా పువ్వులాగా ఎలా విచ్చుకుంటుందో, మధ్యలో గ్రీన్ కలర్ కాడలాగా అయితే ఉండిపోతుంది. చూస్తున్నారు కదా ఎంత చక్కగా వచ్చిందో పూలమాల అనేది. ఇలా మొత్తం రెడీ చేసుకున్న తర్వాత మాల ఇలా అయితే రెడీ అయింది. ఇంకా కావాలనుకుంటే ఇంకా ఒత్తుగా కూడా చేసుకోవచ్చు, చాలా దగ్గర దగ్గరకు వస్తుంది. చూస్తున్నారు కదా, చాలా సింపుల్గా పూలమాల అయితే రెడీ అయిపోయింది. ఈ పూలమాల నేను అలంకరించి కూడా చూపిస్తాను, ఎలా ఉందో కూడా చూసేయండి. అలాగే నేను ఈ గ్రీన్ కలర్తోనే కాకుండా ఇంకో కలర్తో కూడా చేశాను. చూస్తున్నారు కదా, ఇలా ఫోటో అయితే తీసుకుని ఇలా అయితే వేసుకుంటున్నాను. చాలా అందంగా ఉంటుంది పూలమాల అనేది, అసలు వడిలిపోయే పనే లేదు కాబట్టి చక్కగా వేసుకోవచ్చు ఈ పూలమాల అనేది. గుమ్మాలకి కూడా చాలా అందంగా ఉంటుంది వేసుకోవడానికి. నేను ఇక్కడ ఇంకో కలర్ అయితే తీసుకుని చూపిస్తున్నాను. ఇదే కాంబినేషన్లో వైట్ కాంబినేషన్ అలాగే ఆరెంజ్ కాంబినేషన్లో అయితే చూపిస్తున్నాను. ఇది చూస్తుంటే మీకు ఏం గుర్తొస్తుందో కామెంట్ చేయండి. ఈ మాల ఒక పువ్వుకి చాలా దగ్గరలో ఉంటుంది. అదేంటో ఈ పాటికే మీరు గెస్ చేస్తుండొచ్చు. అదేంటో కాదండి, పారిజాతం పువ్వు. సేమ్ పారిజాతం పువ్వుల్ని గుచ్చినట్టుగా అయితే ఉంటుంది ఇలా ఆరెంజ్ అండ్ వైట్ కాంబినేషన్లో కనుక ఎక్కిస్తే.
ఇలానే చక్కగా మనం పూలమాలలు అనేవి చేసేసుకోవచ్చు. డెకరేషన్కి కూడా వాడుకోవచ్చు, ముగ్గులు పెట్టేటప్పుడు చుట్టూ వేసుకోవడానికి కూడా వాడుకోవచ్చు. చాలా ఈజీగా రెడీ అయిపోతుంది. అలాగే ఈ లోటస్ డిఐవై కూడా నేను ప్రీవియస్ వీడియోలో అయితే షేర్ చేశాను, మీరు కానీ చూడకపోతే అది కూడా చెక్ చేసేయండి. ఈ దివాళీకి ఇది చాలా యూజ్ అవుతుంది. మధ్యలో దీపాలు అనేవి పెట్టుకోవచ్చు, చాలా అందంగా ఉంటుంది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.